మన vintage collections, Kadambari collections, Purnima prints లో ఎంత కొంటే అంత ఉచితం.
సూపర్.
రే, ఎవడ్రా నువ్వు? ఏంట్రోలా తొంగి తొంగి చూస్తున్నావు? ఏంట్రోలా తొంగి తొంగి చూస్తున్నావు?
కొట్టకండి, చూడండి. If you like it give me hundred rupees, వంద రూపాయలు.
ఇది నాదా?
అంటే కొంచెం అటు ఇటుగా.
ఎంతడిగా?
వంద.
ఐదు వందలు తీసుకో. బాగా వేసినందుకు కాదు, బాగా వేయనందుకు.
అదేంటి సార్?
నేను దొంగని.
You mean thief?
Chor.
Chor.
మళ్ళీ ఎప్పుడైనా బొమ్మ గీయడానికి ట్రై చేశావా?
నాకు విషయం అర్థమైపోయింది. ఎంతకాలం ఈ టాటూలు గీటూలు వేసుకుంటూ సంపాదిస్తాం? దీనికంటే దొంగతనాలు చేయడం బెటర్. ఏ డబ్బున్నో చూడడం, ఫ్యాట్ లేపేయడం. ఏ బ్యాంకో చూసుకోవడం, దడేల్.
దొంగతనం అంతా ఈజీనా?
ఈజీ కాదేటి, అన్నిటికన్నా ఈజీ దొంగతనం చెప్పనా? ఏటీఎం. ఏటీఎం మిషన్ ఐదు నిమిషాల్లో లేపేయచ్చు. లింగు లింగు అంటూ ఒక్కడి కాపలా ఉంటాడు, అన్ని గిప్ కిటర్ అంతే.
పోలీసులు పట్టుకుంటే?
అబ్బో పోలీసులు గాడిద గుడ్డే కాదు, వాళ్ళకి బాడీ ఉంటుంది కానీ బ్రెయిన్ ఉండదు. నాలాంటి స్మార్ట్ ప్లాన్ చేశారనుకో, వాళ్ళు ఏం చేయగలుగుతారు చెప్పు? చెప్పు. Tell me what they can do. Hey, what are doing? Hey, who is this? No no no, don't do like that. No.
వీడిని స్టేషన్ కి తీసుకెళ్లి జాయింట్లు తీసేయండిరా.
No sir. Okay sir.
సాలే, పోలీసులకి బ్రెయిన్ లేదంటారా?
సూపర్. Hi guys.
ఎవరు నువ్వు?
క్యాషియర్ ఎక్కడా?
ఇక్కడ క్యాషియర్ ఎందుకుంటాడు?
మరి నా రెండు లక్షలు ఎవరు ఇస్తారు?
రెండు లక్షలేంటి?
ఏటీఎం చోరీ దొంగ ఎవడో తెలిస్తే రెండు లక్షలు ఇస్తాను పేపర్లు ఆడెందుకు ఇచ్చారు? ఆ రెండు లక్షలు ఇస్తే వెళ్ళిపోతా. హలో.
రేయ్,
నువ్వే నా దొంగని చూసింది?
అయ్యా.
ఏంటి ఇలా ఉన్నావు?
ఏ ఇలా ఉంటే డబ్బులు ఎవరా?
ఎక్కడ చూసావు?
ప్యాట్నీ సెంటర్. ప్యాట్నీ సెంటర్.
దొంగతనం జరిగింది ప్యారడైజ్ సెంటర్లో.
ప్యాట్నీ నుంచి ప్యారడైస్కి వచ్చాడు.
వాడే దొంగని నీకెలా తెలుసు?
ఆడే చెప్పాడు దొంగని.
ఏ దొంగ అయిన వాడి గురించి వాడే చెప్పుకుంటాడా?
ఒక్కొక్క ముఖం చూస్తే ఒకలా అనిపిస్తుంది. మీ ముఖం చూస్తే చెప్పబుద్దోదు, అదే నా ముఖం చూస్తే చెప్పేసుకోవాలని అనిపిస్తుంటది. యా.
ఏం చేస్తుండావు?
ఆర్టిస్ట్ అండి, రోడ్డు మీద.
వాడి బొమ్మ గీసావా?
యా.
ఏది?
చింపేశానండి.
మళ్ళీ గీస్తావా?
రెండు లక్షలు ఇస్తారా?
ఏయ్!
అబ్బా! సార్, స్మాల్ డౌట్, ఆ రెండు లక్షలు క్యాష్ ఇస్తారా చెక్ ఇస్తారా?
సరిగ్గా సరిగ్గా గీ.
ఆ,
Yo, kick that fat back.
ఏ
ఆ, ఫినిష్ అయిందండి.
ఇది ఫిల్మ్ యాక్టర్ చిరంజీవి బొమ్మ కదా?
ఆ, ఆ, అందరి వాడు మెగాస్టార్.
ఏయ్! ఏయ్! అయినా బొమ్మ గీస్తావేం?
చాలా సార్లు ఆయన బొమ్మ గీసి గీసి అలవాటైపోయి పొరపాటున గీసాను సార్. ఆ, వేస్తాను కానీ పర్ఫెక్ట్గా వస్తుందని నమ్మకం లేదు. ఆ, రేపు వచ్చి గీస్తాను సార్. కానీ వాడిని నేను చూశాను సార్.
సర్లేని వదిలేస్తున్నా. ఎక్కడ ఉంటావు అడ్రస్ ఇచ్చి వెళ్ళు.
ఆ, Okay.
Come on, come on, come on. You better come on, come on, come on.
Okay, can I start?
Mind fresh ఉందా?
<laughs> Yeah.
Carry on.
Excuse me guys, నా రైట్ సైడ్ ఎవరైనా ఉంటే నేను డిస్టర్బ్ ఫీల్ అవుతాను. Come everybody, stand there, go go everybody, you body builder go. Okay, <laughs> thank you thank you. ఒకటి చెప్పండి, మీకు కూడా చెప్పండి. Yo baby,
Come on, come on, come on, come on. You better come on, come on, come on. Come on, come on, come on, come on. You better come on, come on, come on.
yo baby, you can see now.
You better come on, come on, come on.
ఒక చెయ్యిలో వేస్తే రజనీకాంత్ ఇంకా బాగా కనిపించేవాడు కదా.
Oh beautiful idea, one second.
Cinema యాక్టర్ల బొమ్మలు గీస్తావరా?
వాళ్ళు మరీ పాపులర్ అయిపోవడం
పాపులారిటీ గీసిస్తావా? ఎట్రా ఎట్రా?
సార్, నేను డిస్టర్బ్ అయిపోయాను సార్. నా రైట్ సైడ్ ఎవరు ఉండకూడదంటే ఆ బాడీ బిల్డర్ నన్నే చూస్తూ గోకుంటూ నుంచున్నాడు, అందుకే డిస్టర్బ్ అయిపోయాను sir.
దొంగ దొరక్క నాకు మెంటల్ వస్తుంది. ప్రతి నెల గవర్నమెంట్ దగ్గర నుంచి సాలరీ తీసుకోవాలంటే నాకు సిగ్గేస్తుంది. ఇంటికెళ్ళి అన్నం తింటుంటే కడుపు రగిలిపోతుంది.
I can understand your condition, but as an artist నాకు కొంచెం ఫ్రీడమ్ కావాలి. కొంచెం టైం ఇస్తే I can draw better.
ఆర్టిస్ట్ని చంపకూడదు sir. You should not kill artist.
నా టైం బాగుండక కర్మకాలి ఏకులు దొరక్క నీ సంగ నా కలిసి వస్తుంది. లేకపోతే మొదటి రోజు చిరంజీవి బొమ్మ వేసినప్పుడే చంపేసి. ఏంట్రా ఏంటి ఏంటి
రైట్ సైడ్ ఎవరన్నా ఉంటే నేను డిస్టర్బ్ అవుతాను. మీరు ఇంత టార్చర్ పెట్టడం కెనాట్.
ఏంట్రా కెనాట? రే వీరికి రైట్ లెఫ్ట్ చుట్టూ నిచ్చండి. తీసుకో తీసుకో పెన్సిల్ తీసుకో తీసుకో పెన్సిల్. ఇవాళ సరిగా గీయకపోతే చంపేస్తా నిన్ను. ఏ సరిగా గీ. చూడు, నన్ను చూడు, కాన్సంట్రేట్ చేస్తున్నా.
చూస్తున్నా
ఇదిగో జాగ్రత్తగా గీ. ఇదిగో చూడు. రే మళ్ళీ వెంకటేష్ ను గీసావంటే అయిపోయావే.
చూస్తున్నా.
బాలకృష్ణ గాని, పవన్ కళ్యాణ్ గాని, ఎన్టీఆర్ గాని, మహేష్ గాని, ఆ వాడేవాడు మొన్న టీవీలో చూసామే ఇట్ట ఇట్ట డాన్స్ చేశాడు వాడేవాడు, ఆ రవితేజ అడుగాని.
ఎవరు సార్? రవితేజ సార్.
ఇలా ఎవడి బొమ్మైనా వేసావో పెన్సిల్ తో గొంతులో పొడుస్తా. అర్థమైందా? ఆ బొమ్మ సరిగా వేయడం రాదు, కానీ రోడ్డు మీద అందరి దగ్గర డబ్బులు తెప్పిస్తావు.
Sir, you insulting me. I'm very good artist. I can I can.
అయితే
Now, just check this out. I'm gonna do something cool, something new to knock you out. I'm gonna mix it, I'm gonna fix it. Uh, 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 uh. Take the shot, make it shake it.
అయిపోయిందా?
అయిపోయింది సార్.
So, you ready?
నా బొమ్మ గీసావేంట్రా?
మీ ముఖం
చెప్పరా,
అంటే నేను దొంగతనం చేస్తానా?
మీ దొంగ
చెప్పు.
అంటే సార్, మీరు నా ఎదురుగా కూర్చొని రివాల్వర్ పట్టుకొని గీ నా ముఖం చూడు, బాగా గీ బాగా గీ అన్నారు కదా సార్, అందుకే ఆ టెన్షన్లో మీ ముఖం వచ్చేసింది సార్.
వేసావు కదా, నా బొమ్మ వేసావు, మరి దొంగడి బొమ్మని ఎందుకు వేయలేకపోతున్నావు?
కదా సార్. ఈ రోజు ఎలాగైనా సరే వాడు బొమ్మ బ్రహ్మాండం గీసేస్తాను సార్. ఆ రెండు లక్షలు ఇప్పించండి సార్. ఆ డబ్బులు వస్తాయని ఆశతో చాలా చోట అప్పు చేశాను సార్.
వద్దు, నీ మీద నాకు డౌట్ వస్తుంది. అసలు నువ్వు ఆ దొంగని చూసావా లేదా అని.
చూశాను సార్.
నేను నమ్మను. నాకు లై డిటెక్టర్ కావాలి. ఎక్స్పర్ట్ని పిలిపించండి.
Yeah. Get up off of that thing. Dance and shake it, let's swing.
వీడు డ్రాయింగ్లో వీక్ అని నాకు తెలుసు. బట్ నిజం చెప్తున్నాడో అబద్ధం చెప్తున్నాడో నేను తెలుస్తాను కదా.
Come on, come on, come on, come on.
ఏంటి సార్ ఇది? కరెంట్ బిల్ చంపేస్తారా?
నిన్ను చంపడానికి ఇంత ఎక్విప్మెంట్ ఎందుకురా? ఇది అబద్ధాల మిషన్. అబద్ధాలు అదే ఆడదు, నువ్వు వాడితే చెప్తుంది. ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది కదూ, గుర్తు రావట్లేదు కదూ? నన్ను కలవాలంటే నీ కర్మ కాలిపోయి సగం జీవితం సంకనాగిపోయి పొజిషన్ క్రిటికల్ గా ఉంటే తప్ప నన్ను కలవలేవు. అడిగిన దానికి కరెక్ట్ గా సమాధానం చెప్పు.
ఏదో లేచింది sir.
What's your name?
John Abraham.
వయసు ఎంత?
ఇరవై నాలుగు.
మిషన్ అరుస్తుంది ఇక్కడ. అసలు వయసు ఎంతో చెప్పు.
ముప్పై రెండు.
మరి అబద్ధం ఎందుకు చెప్పావు?
అలవాటు అయిపోయింది.
అబద్ధాలు చెప్పడం అలవాట?
అప్పుడప్పుడు ఏజ్ విషయంలో అబద్ధాలు ఆడుతుంటాను.
ఇంతకు నువ్వు ఆడా మగ?
ఆడ. మగ మగ. మిషన్ బాగా పనిచేస్తుంది.
నువ్వు దాన్ని చెక్ చేయకూడదురా, నిన్ను చెక్ చేయడానికి దాన్ని తీసుకొచ్చాను. టపా టపా సమాధానం చెప్పు. నేను సార్లా స్మూత్ కాదురా, టూ హార్ష్. పెళ్ళయిందా?
కాలేదు.
అక్రమ సంబంధాలన్నీ?
అబ్బే అలాంటివి లేవు. ముగ్గురితో. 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 గుర్తుకొచ్చింది, ఈ ఇంటి బాగుందని మర్చిపోయాను.
ఓకే. రాత్రి ఎక్కడున్నావు?
ఇంట్లో.
ఏ ఇంట్లో?
ఇంట్లో.
ఏ ఇంట్లో?
మా ఇంట్లో. పక్కింట్లో.
ఏ
ఆంటీ అంకుల్ ఊరికెళ్తే పాప ఒక్కతే ఉంది.
దొంగతనం ఎప్పుడైనా చేసావా?
లేదు. చేశాను సార్, చిన్నప్పుడు పెన్సిల్ దొంగతనం చేశాను.
అయితే నువ్వు దొంగవన్నమాట.
కాదండి. దొంగనే సార్, కానీ చిన్న దొంగనే సార్.
మిషన్ని తిడుతున్నావేంట్రా?
అయ్యో
ఆ ఏటీఎం దొంగతనం చేసింది నువ్వేనని నాకు డౌట్గా ఉంది.
అయ్యో నేను కాదు సార్, వాడు.
వాడి బొమ్మ గీయగలవా?
గీస్తాను సార్.
కరెక్ట్గా వస్తుందన్న గ్యారంటీ ఉందా?
వస్తాను సార్, ట్రై చేస్తాను సార్.
చివరిగా ఓ ప్రశ్న,
అడగండి సార్.
నీకెవరినైనా చంపాలనుందా?
లేదు సార్. ఉంది సార్.
ఎవరిని?
మిమ్మల్ని.
ఓ చంపే. వాడు చెప్తుంది నిజమే సార్. వాడి చేత బొమ్మ గీయించే బాధ్యత నాది. అరే నిన్నెవడైనా టీ తాగించి మరీ కొట్టాడ్రా?
సార్,
కూర్చో. ఎవడైనా నిన్ను పక్క నుంచి తంతుంటే బొమ్మలేయటం ప్రాక్టీస్ చేసావా?
I never try I never tried.
ఆ ఇప్పుడు నాకు విషయం అర్థమైందిరా. నిన్ను ఎంత ఎక్కువగా టార్చర్ చేస్తే అంత అందంగా బొమ్మలేయగలవు. అది ఇప్పుడు ట్రై చేద్దాం. టీ తాగు, టీ తాగు, టీ తాగు. అగా బొమ్మను చూసి బొమ్మ వేయటం ఒక పద్ధతి, మనిషిని చూసి బొమ్మ వేయటం ఒక పద్ధతి, ఊహించుకొని బొమ్మ వేయటం ఇంకో పద్ధతి, ఎక్కడో ఉన్న మనిషిని గుర్తు తెచ్చుకొని బొమ్మ వేయటం ఇంకో పద్ధతి. I want that.
అది కాదు సార్.
వెయ్యరా, బిత్తర చూపులు చూస్తున్నా అంటే వెయ్యి. కమాన్, ట్రై చేయి, ట్రై చేయి. This is my kind of style.
కత్తి కొద్దిగా దూరంగా పెట్టండి.
ఎన్నాళ్ళు ఒక కొత్త మొహం గీశాడు. వీడిని ఎక్కడ చూసానే? రే కాస్త జుట్టువే, జుట్టువే. వీడు ఆ బైకర్స్ క్లబ్ కి వస్తుంటాడు కదా.
మా అన్నయ్య నిన్నెందుకు అసహించుకుంటున్నాడని.
మీ ఇద్దరికి ఒకరంటే ఒకరికి ఎందుకు కోపం? ఈ ఎనిమిటి ఎప్పటి నుంచి?
ఎనిమిటీ కాదు, ఫ్రెండ్షిప్. నేనంటే వాడి కోపం, వాడి మూర్ఖత్వం అంటే నాకు కోపం, నన్ను అపార్థం చేసుకున్నాడని ఇంకా కోపం. నేను వాడు బెస్ట్ ఫ్రెండ్స్. వాడు నేను తిండి కోసం స్ట్రగుల్ అయ్యేవాడు. ఢిల్లీ నుంచి వాడొచ్చాడు, వైజాగ్ నుంచి నేను వచ్చాను. ఇద్దరం ఎన్నో కష్టాలు పడ్డాం. ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. వాడికో చెల్లుండేది, పేరు సాషా. చాలా మొండిది, పంతం ఎక్కువ. అనుకున్న సాధించే వరకు నిద్రపోయేది కాదు. She a Tom boy. తను కూడా గ్రాడ్యుయేట్. ముగ్గురు ఉద్యోగాల కోసం తిరిగేవాళ్ళం. ఏ తిండి లేక మేము ఇబ్బందులు పడుతుంటే లంచం అడిగేవాళ్ళు. వీళ్ళందరినీ చూస్తుంటే కడుపు రగిలిపోయేది. సిస్టమ్ మీద అసహ్యం కలిగింది. వీటికి తోడు ఒకరోజు సాషాకి విపరీతమైన కడుపు నొప్పి వచ్చింది. అపెండిసైటిస్ ఆపరేషన్ చేయాలన్నారు. చేతిలో డబ్బు లేదు. ఆ అమ్మాయిని ఎలాగైనా బతికించుకోవాలని జీవితంలో మొట్టమొదటిసారిగా దొంగతనం చేశాను. అక్కడి నుంచి మా లైఫ్ స్టైల్ మారిపోయింది. మా కష్టాలు తీరిపోయాయి. దేశంలో ఇంతమంది ఇల్లీగల్గా సంపాదిస్తున్నారు, ఇన్ని స్కాములు జరుగుతున్నాయి, మేము ఆ దోవలో వెళ్తే తప్పులేదనిపించింది. అప్పటి నుంచి దొంగలుగా మారిపోయాం. Don't move! ఎవరన్నా అరిచినా ఏడ్చినా కదిలినా ఏయ్, కాల్ the manager. బ్యాంక్లో క్యాష్ ఎంత ఉంది? Tell me man.
Yes sir.
Come on, load it in, load it in. You have three minutes, make it fast.
ఏం పేరు నీది?
విజయలక్ష్మి.
ఏంటి పోలీసులు ఫోన్ చేస్తున్నావా? చెప్పు, వాళ్ళు వస్తే నీ పుచ్చి పేలిపోద్దని చెప్పు.
హలో, మీరు ఇక్కడికి వస్తే నా పుచ్చి పేలిపోద్ది.
Very good. Two minutes. ఇంకెవరన్నా హీరో అవుదామని ట్రై చేస్తున్నారా? ఇందాక నుంచి చూస్తున్నాను, ఏంటి అమ్మాయి సైట్ వేస్తున్నావా? ముద్దు పెట్టుకోవాలనుందా? ముద్దు పెట్టుకోవాలనుందా? ఇంతకన్నా మంచి టైం దొరకదు. పెట్టు పెట్టే. ఆల్ రైట్, ఇష్టం ఉంటే ఓకే, ఇష్టం లేకపోతే లాక్ కొట్టు. Thanks everybody. Now you can call the police, talk to the press, anything you want. Have a nice day.
Sixty, seventy, eighty, three point five. Sasha, ఈ బంచ్ ఈ bunch thirty plus thirty is కూడా sixty. Now you count check it, okay?
<laughs> మీ ఇద్దరిని ఇందాక నుంచి చూస్తున్నాను, కష్టపడినాడు కూడా ఇలా లెక్క పెట్టాడు.
ఆ కష్టపడకపోతే ఊరికే వచ్చాయా? అరే పదో తారీఖున ఇస్తానమ్మా, కాస్త వెయిట్ చేయంటే ఎంత గొడవ చేసేది ఇంటి ఓనర్.
నాకైతే మన మెస్ ఓనర్ని ఇక్కడ తీసుకొచ్చి ఈ డబ్బంతా చూపించాలని ఉంది.
చస్తాడెదవా.
ఉద్యోగాలు ఇవ్వండిరా, కష్టపడి పనిచేస్తామంటే వింటేగా.
ఇలాగే ఓ వంద బ్యాంకులు కొట్టేసి రిటైర్ అయిపోదాం అనుకుంటున్నాను.
Sasha, <laughs> happy birthday to you, happy birthday to you.
Sasha,
<laughs>
happy birthday to you. Come, many happy returns of the day.
Thank you.
I love you.
Happy birthday Sasha.
Naughty.
Hey hey అబ్బా రే రే ఏ Sasha, come on.
ఈ బర్త్డే చాలా హ్యాపీగా ఉందిరా.
దొరకలేదు కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాం. దొరుకుంటే జైల్లో ఉండేవాళ్ళం. లేడీస్ సెల్లో నువ్వు, పక్క సెల్లో మేము.
లేదురా, జైల్లోనైనా నేను నీతోనే ఉంటాను.
అలా ఒప్పుకోరమ్మా.
ఎందుకు ఒప్పుకోర్రా బేబీ? నేను నీతోనే ఉంటానురా, నన్ను విడిచి వెళ్ళకురా, వింటున్నావా?
నీకేమన్నా మెంట్లా?
క్యా కర్ రే ఇధర్ బేబీ? లాకర్ ఓపెన్ చేయడం ప్రాక్టీస్ చేస్తున్నావా?
చంపేసుకునేవాడిని తెలుసా?
చంపేసుకోరా, ఈ ప్రాపర్టీ నీదే. దగ్గరికి రా.
ఏంటి?
నేనంటే నీకిష్టమా కాదా?
చాలా.
మరి నాకు?
అది నీకే తెలియాలి.
చూడు, నా కళ్ళలోకి చూడు. ఇష్టం దాటి ఏదో ఉంది, కనిపిస్తుందా? చూడు, కనిపించిందా?
మరీ ఇష్టం ఎక్కువైనట్టుందే.
I love you చెప్పాలనిపించట్లేదా?
You are my friend Sasha.
Say you my girl.
Yes, but I don't think of you like that.
నచ్చలేదా నేను?
నచ్చావు, బట్
ఏ ఏ
టాపిక్ వదిలేరా, వేరే మాట్లాడుకుందాం.
How can I leave? Okay, ఇప్పుడు వదిలేస్తాను, తర్వాత మాట్లాడుకుందాం.
టైం అయింది, అన్న వెయిట్ చేస్తూ ఉంటాడు.
Okay, give me a hug.
ఏ పిచ్చైనా పట్టిందా? Hello.
Got you.
A Sasha, what you doing? Give me the remote. ఎందుకు ఆపావు నన్ను?
Oh, because I want a hug.
ఇప్పుడా?
Yes, hug me right now.
నిజంగా నీకు మెంటలే.
Mm.
ఇక్కడ ఇప్పుడు కుదరదు
Yeah. మరి ఇందాక అడిగినప్పుడు ఎందుకు ఇవ్వలేదు?
Sasha. We have a job to do, come on man.
ఇవ్వకపోతే గాల్లోనే ఉంటాం. Hug me, come on.
అబ్బా ఓకే రా, కర్మ.
That's my baby.
Akhil, నేను చెప్పేది నిజమే.
ఏది నిజం?
I love you.
నన్ను డిస్టర్బ్ చేద్దు.
నువ్వు మాత్రం నన్ను చాలా డిస్టర్బ్ చేస్తున్నావు అఖిల్. ప్లీజ్, నువ్వు కాదంటే నేను చచ్చిపోతాను. Say yes or no.
Yes.
బుద్ధుడి మీద ఒట్టేసి చెప్తున్నాను, I love you.
మనలాంటి యథవల్ని బుద్ధుడు పట్టించుకోడు. ఆల్రెడీ
ఏ కరోడ్ క్యాష్ ఓకేనా?
One and half crore.
ఏ సోను, రెండు కోట్లు.
దో కరోడ్ టూ మచ్.
వేరే పార్టీ రెడీగా ఉంది బే. ఏంటి ఫోన్ చేయి.
రెండు అంటున్నారు. నేనేం చేయను? ఓకే,
ఏమైంది?
Deal is fine.
Kiamo fuck you yo funky Siena mama kiamo me mama tatu yo ma yo baba beba mom funk yeah I am for yeah I am for hey Bobby, how are you?
ఓయ్, టాటూ వేస్తావా?
నేను పుట్టింది అందుకోసం. What type of touch you want?
ఒక పేరు రాయాలి.
Interior or exterior?
అంటే
పై కనిపించేవన్నీ ఎక్స్టీరియర్, కనిపించేవి ఇక్కడ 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 లోపల ఇంటీరియర్.
నీ సజెషన్ ఏంటి?
I love interior.
నీలాంటి వాడి పేరు రాయించుకోవాలంటే ఎవరికీ తెలియకుండా ఇంటీరియర్లో రాయించుకోవాలి. నా డార్లింగ్ వాడు, వాడి పేరు అందరికీ తెలిసేలా రాయించుకుంటా. ఏ ఆగాగు, ఏంటి అది? స్టీల్ గిన్నెల మీద పేరేసే మెషిన్లా ఉంది.
మిషన్ ఎలా ఉంటుంది మీకు ఎందుకండి, నేను వేస్తాను కదా, నన్ను నేనేయండి. Come on, baby, come on, come on. Yo, pam, pam, do, do, yo, West I will ball to the ball, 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 ball. Get the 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 dog. Hi guys, come on,
hi. హే, ఏంటిది? వాడి పేరు ఎందుకు రాయించుకుంటున్నావు? చెప్పవే.
చెప్పడం ఎందుకు సార్, ఆ నవ్వు తెలియట్లా?
ఇద్దరు లవ్ చేసుకుంటున్నారా?
తను చేయట్లా, నేను చేస్తున్నా.
నువ్వు చెప్పావా? ఏమన్నాడు?
నో అన్నాడు.
Thank you. ఏ సోను, ఏం కావాలరా? గిడిమ బియరా?
సాషా నిన్ను లవ్ చేస్తోంది, ఆ విషయం నీకు తెలుసు అనుకుంటా.
తెలుసు.
మరి నువ్వేంటి?
నాకు అలాంటి ఉద్దేశం లేదురా.
But she's very serious about it. నీ పేరు టాటూ కూడా వేయించుకుంటావు.
టాటూనా?
It's a call ring of the demo. Why, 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 why are shouting?
రే ఆపో తే. ఏ సాషా, ఏంటిది? What's this?
నా ఇష్టం,
అరే నా పర్మిషన్ లేకుండా ఎందుకు ఎంచుకుంటున్నావు?
ఎవరు పర్మిషన్ తీసుకోరు.
రే పిచ్చెక్కిందా దానికి?
వదిలేరా.
అరే నాకు కూడా తన మీద ఉండాలి కదా.
ఇది నీ పేరు కాదు, ఎవరిదో. నువ్వెళ్ళు.
కొడితే రే అరెస్ట్ చేయి.
No man, I can't erase, okay?
నీ అప్ప తీరా, అరెస్ట్ చేయి. చూడు ఎలా నవ్వుతుంది చూడు, చంపేస్తాను.
పద.
మోహన్ చూడు.
ఇప్పుడు నేను వెయ్యాలా వద్దా?
నువ్వెయ్యి బే.
బే ఓకే.
అమ్మా, అఖిల్ నది మనస్ఫూర్తిగా ప్రేమిస్తోంది. నాకు వాడంటే ప్రాణం, కానీ వాడెందుకో ఇష్టపడలేదు. ఆ మాట చెప్పినప్పుడు చాలా బాధపడ్డాను. మేబీ చాన్నాళ్లుగా ఒకరికొకరు తెలియడం మూలన కావచ్చు. బట్ నాకు నా చెల్లి తప్ప ఎవరూ లేరమ్మా. వాడిని ఎలాగైనా నువ్వే ఒప్పించాలి. నేను వాడిని ఫోర్స్ చేసి అడగలేకపోతున్నాను. ప్లీజ్ అమ్మా.
అదేంటయ్యా, నేను చెప్పి చూస్తాను. అయినా కాదంటే నేనేం చేయలేను. నా ప్రయత్నం నేను చేస్తాను.
అమ్మా. ఏ సాషా, ఇక్కడేం చేస్తున్నావు?
పడుకో.
ఏ వెళ్ళు.
పడుకోరా.
అరే వెళ్ళమనగా.
ఒంటరిగా పడుకోవడం అలవాటైపోయిందా? తోడొద్దా?
సాషా ఏంటి? What are you doing? Come on, come on, stop it Sasha. అబ్బా,
అరవకు. ఏ హీరోయిన్ వచ్చి నిన్ను కాపాడదు. నేనే హీరోయిన్ని, నేనే విల్లన్ని. Let me sleep just one.
ఎలా వచ్చావు లోపలికి?
ఏ నువ్వు లాకర్లో ఓపెన్ చేయట్లా? అలానే.
నీ ఊపిరి నాకు తగులుతుంది, లే.
పిచ్చోడా, తగలాలనే ఇంత దగ్గరకు వచ్చాను. పెట్టేనా?
వద్దు
ప్లీజ్ రా నాన్న.
వద్దు. కామెడీ ఏం తెలుసా నీకు? ఏ అరే కొడతావేంటి? ఏ అరే అరే,
నేను మామూలు ఆడదాని కాదు.
అదే నా భయం.
ఇవాళ ఏదన్నా ట్రై చేద్దాం.
ఏంటి ట్రై చేసేది?
నచ్చితే రేపు I love you చెప్పు.
No chance, no.
okay?
ఏ ఏం చేస్తున్నావు?
నీ దిప్పనా?
ఏ ఇదిగో, don't be mad Sasha, come on. అరే సాషా, I'm sorry రా. ఏమైందిరా Sasha? You okay Sasha?
I love you Akhil. నా ప్రేమ నీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావట్లేదు. అందుకే ఇలా బిహేవ్ చేశాను. ఏదో ఒకటి చేసినా సరే నిన్ను పెళ్లి చేసుకోవాలని ఉంది. I don't know how to reach you.
Sasha, నా ప్రాబ్లం కూడా ఒకసారి విను. నిన్ను ముట్టుకున్నా పట్టుకున్నా నాకు అలాంటి feel. We are just friends రా. రేపు నిన్ను పెళ్లి చేసుకున్నా జస్ట్ ఫ్రెండ్స్ రా. అర్థం చేసుకోరా.